హై వ్యూవర్స్, చాలా అంటే చాలా కోపంతో, చాలా ఆవేశంతో, బూతులతోనే వీడియో చేద్దాం డిసైడ్ అయిపోయా. బట్ అస్సలు వద్దు. ఒక్క బూతు వాడిని తిట్టినా వాడి చేతిలో అన్యాయంగా దెబ్బలు తిన్న ఆ తల్లిని అన్నట్టే నేను. వాడు నిజంగా అయ్యో వాడిని ఏమన్నాను సరే ఆ తల్లికో ఆ తండ్రికో తల్లిది మళ్ళీ ఇక్కడ తిట్టు. వాడు అసలు ఏం మనిషి అండి అసలు? అమ్మా ఆ ముసలి తల్లిని గొడ్డును మందిటి బాధాడు. నేను వీడియో వచ్చే డిస్క్రిప్షన్ లింక్ పెడతాను చూడండి. వేటి న్యూస్లో ఇచ్చున్నారు అండ్ ఆల్రెడీ చాలా చోట్ల ఇంక వైరల్ అవుతుంది ఇది. ఆ పిల్ల ఎవరో వీడియో తీస్తూ వద్దు బాబాయ్ వద్దు బాబాయ్ అని ఏడుస్తుంది. వాడు అసలు ఘోరతి ఘోరంగా కొట్టాడండి ఆ తల్లిని. పాపం ఆ తండ్రి పెద్ద ఆయన పాపం కూర్చున్నాడు మంచంలో అలాగే. అమ్మ ఇగి కొట్టాడు చంపతో పెట్టి. ఏంద్రంటే వాడు మొత్తం ఏం చేస్తున్నాడు, చుట్టుపక్కల వాళ్ళు అనకూడదు నా ఊళ్ళల్లో ఉండేవాళ్ళు కూడా మరి ఎందుకు అడ్డురారు అంటే నాకు ఇప్పటికీ అర్థం కాదు. ఇప్పుడు గతంలో ఊళ్ళలో అడ్డొచ్చేవారు, రే ఏం చేస్తున్నాడు నువ్వు అని చెప్పేసి. ఇప్పుడు అసలు ఊళ్ళలో కూడా ఎవడు అడ్డు రావట్లా. ఆ సిటీలో పక్క ఫ్లాట్లు ఏమైనా జరిగితేనే ఊడు పట్టించుకోవట్లా. పక్క పట్ల చంపేసి ఉంటే చూసి చంపేసావా సరే నాకు ఆఫీస్ టైం అయింది నేను వెళ్తున్నా అన్నట్టు వెళ్ళిపోతున్నారు అసలు జనాలు సిటీల్లో. పల్లెటూళ్ళల్లో కొడుతుంటే అంతా కొట్టేదాకా చూసి వాడు ఏదైనా చెప్తుంటే వింటారు. అలా వీడేం చెప్పాడు, ఇప్పుడు నా ఇల్లు వచ్చి చూడండి, నేను చాలా పేదరికంలో ఉన్నా, నాకు డబ్బు అవసరం చాలా ఉంది, వాడి ఇల్లు చూడండి అంటే వీడు అన్నో తమ్ముడు ఎవడో ఉన్నాడు, వాడు బ్రహ్మాండంగా ఉన్నాడు, వాడికి మరల వీళ్ళు పొలం రాసిచ్చారు, 20 లక్షల వర్త్ అది, అన్ని లక్షల విలువైన భూమిని నాకు కాదని వాడికి రాసిస్తారా వీళ్ళు అని ఆ తల్లిని ఘోరంగా కొట్టాడు వాడు, పడేసి కొట్టాడు. అమ్మ అసలు బాబోయ్, నిజంగా సీరియస్ చెప్తున్నా, మమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, మమ్మ మీద ఒట్టేసి చెప్తున్నా, నేను కనుక చుట్టుపక్కల ఉంటే వాడిని గుల్ల కొట్టడు కొట్టేవాడిని, ఇల్లు ఏదైతే దాన్ని కొట్టేసేవాడు. నేనైతే మాత్రం ఎవరిని కొడుతున్నారు నువ్వు ఏంద్రా బాబు అని చెప్పేసి, కనీసం నువ్వు కొట్టకపోయినా అడ్డన్నా అడ్డుపడేవాడిని. ఆ చూసే జనాలు ఏందో వీళ్ళేందో. నాకు వాడు ఫోటో తీద్దామంటే ఆ వీడియో స్క్రీన్ షాట్ నాకు సరిగ్గా వాడి ఫోటో కనిపించట్లా. నా అందుకే వాళ్ళ అమ్మ ఫోటోని వాళ్ళ నాన్న ఫోటో అన్న పెడుతున్నా. ఆ డీటెయిల్స్ వచ్చేసి ఎక్కడంటే అన్నమయ్య జిల్లా మదనపల్లి దగ్గర నీళ్ళగట్టు వారి పాలెమో నేలగట్టు వారి పాలెమో అది. వీళ్ళని చూడండి పెద్దోళ్ళని, వీళ్ళ కొడుకు కొట్టాడు, నేను డిస్క్రిప్షన్ వీడియో కూడా పెడుతున్నా. వాడు ఎక్కడున్నా సరే పోలీసులు పట్టించాలి. జగన్మోహన్ రెడ్డి గారు, ఇది ఎన్నికల సమయం, మీరు చేసేది మంచి, ఏది వాడిని పట్టుకుని శిక్షిస్తే. వాసిరెడ్డి పద్మ గారు, ఈ మహిళకి మీరు న్యాయం చేయాలి, మీరు చేసేది మంచి, మీ డ్యూటీయే.
రోజా గారు మీ చిత్తూరు జిల్లానే, మీరు మంత్రిగా ఉన్నారు, ఇటువంటి వాడు శిక్ష పడాలి. జస్ట్ మీ డ్యూటీ మీరు చేయండి అంతే. మీరు అవునన్నా కాదన్నా మీకు ఓట్లు బ్రహ్మాండంగా పడతాయి. సో స్వామి కార్యం ఓ మంచి పని చేసాం, స్వకార్యం మీకు ఓట్లు పడతాయి. నా సిన్సియర్ రిక్వెస్ట్, వాడిని మాత్రం దారుణంగా శిక్షించండి. నేను మరలా చెప్తున్నా, డబ్బు ఈరోజు కాకపోతే రేపు వచ్చిద్దిరా, సంపాదించుకున్నారా. అమ్మా నాన్న నిన్ను కన్నారా, పెంచారా, నీకు కాళ్ళున్నాయి చేతులున్నాయిరా. అరే నువ్వు కూడా కానీ మరలా బూత్ వస్తే తల్లిని తిట్టినట్టు అయిపోతుందని ఆగిపోతున్నా. అరే గాడిద, ఒరే వెధవ, నువ్వు సంపాదించుకోరా. పుట్టావుగా మగ పుట్టుగా, ఆడవాళ్ళు సైతం కూలీ నాలు చేసుకుని సంపాదించుకుంటున్నారా, మగోడగా పుట్టావుగా, సంపాదించుకోరా. అమ్మ నాన్న ఆస్తి మీద ఆధారపడేది ఏంట్రా? వాళ్ళకి నచ్చితే ఇస్తారు, నచ్చకపోతే ఇవ్వర్రా. నువ్వెవడరా వాళ్ళని కొడతానికి అసలు? ఇది నేను వీడిని ఉద్దేశించట్లా, అందరిని ఉద్దేశించే అంటున్నా. మూతి మీద మీసం వచ్చాక, అన్ని సక్రమంగా అవయవాలు ఉన్నాక, మీ కలబరు నిలబడి సంపాదించుకోలేక ఇంకా అమ్మ నాన్న మీద ఆధారపడి బతుకుతూ రేపటి రోజు ఆస్తులో వాటర్ లేకపోతే వాళ్ళు కొడుతూ తిడుతూ ఉండాలి ఎవరైతే ఉన్నారో కొడకల్లారా అండ్ ఆడవాళ్ళు కూడా ఎవరైతే ఉన్నారో, మీరు మనుషులు పుట్టినట్టే కాదు, మీరు మనుషులే కాదు, మీ బతుకులే కాదు. వీడు ఎక్కడైనా సరే దయచేసి వాడిని పట్టుకొని శిక్షించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని.